అందరికీ నమస్కారం. ఈరోజు వినిపిస్తున్న నవల పేరు అమరహృదయం. ఈ కథ రాసిన వారు యద్దనపూడి సులోచనారాణి గారు. ఇక కథ విందామా? అమరని వంట ఇంట్లోకి వెళ్లకుండా లాగేస్తూ, నాకు కాఫీ ఏం వద్దు, ఇలా రా కూర్చో, ఎన్నాళ్ళయింది మనం కలుసుకొని, కబుర్లు చెప్పు. అమర చెయ్యి పట్టుకుని సుజాత లాక్కు వచ్చింది. ఇద్దరూ వచ్చి మంచం మీద కూర్చున్నారు. నాన్న ఎలా ఉన్నారు అమర? సుజాత అడిగింది. అమర ముఖంలో దిగులు వచ్చింది. మా వారు పోయిన ఏడాదికి పోయారు. ఇది వినగానే అమర చేతిని తన రెండు చేతుల్లోకి తీసుకుని గట్టిగా పట్టుకుంది సుజాత. అమర, మనిద్దరం ఒకే ప్రయాణం చేస్తున్నాం. మా డాడీ కూడా అంతే, నా పెళ్ళైన 6 నెలలకే పోయారు. అవును, నీకు ఇది తెలుసా? శ్రీనాథ్ ఇంగ్లీష్ లెక్చరర్ గారు గుర్తున్నారా? ఆయన పెళ్లి చేసుకోలేదు తెలుసా? బ్రహ్మచారిగానే ఉండిపోయారు అంది సుజాత. అదేమిటి, రూపని లవ్ మ్యారేజ్ చేసుకుంటారని అనుకున్నాను, అమర కుతూహలంగా అడిగింది. రూప వాళ్ళ బావ ఇంజనీర్ విజయ్ని చేసుకుంది. నీకు తెలుసా, అఖిల రెండో పెళ్లి అతన్ని చేసుకుంది. అయితేనేం ఆయన చాలా బాగా చూస్తాడు. సవతి పిల్లలని తేడానే తెలియదు. సుభద్ర ఎక్కడుంది? సౌదీలో డాక్టర్గా పనిచేస్తుంది. క్రిందటి సంవత్సరం కలిసింది. నీ గురించి ఎంతగానో అనుకున్నాం. ఇదిగో అమర, నీ స్నేహితురాల్ని అలా కూర్చోబెట్టి మాట్లాడడమేనా? ఏమైనా కాస్త తినడానికి పెడతావా? ఏం వద్దు అంటుంది అంది అమర చప్పును లేవబోతూ. సుజాత చేయి పట్టి లాగి మళ్ళా కూలేసింది. దుర్గమ్మ చెంగుముడి విప్పి, ఫణి ఇలా రామ్మ, ఈ 5 రూపాయలు తీసుకెళ్ళి ఏదైనా మిఠాయి తీసుకురా అంది. ఫణి అందుకొని పరిగెత్తబోతుంటే సుజాత లేచి వచ్చి ఫణి నడుం చుట్టూ చేయి వేసి పట్టుకుని ఆపింది. వద్దు, నేను మళ్ళీ వస్తానులేండి. ఫణి, నేనెవరో నీకు తెలుసా అంది సుజాత. తెలుసు అన్నట్టు తల ఊపాడు. ఎవరిని చెప్పు అంది. రాజా వాళ్ళ అమ్మగారు. అంత పరాయి దానిలా గారు అనవద్దు, నేను మీ అమ్మకి ప్రాణ స్నేహితురాలిని, నీకు ఇంకో అమ్మని తెలుసా? దగ్గరికి తీసుకుని బుగ్గ మీద గట్టిగా ముద్దు పెట్టుకుంది. ఫణి సిగ్గుపడిపోయాడు. ముఖం కందిపోయింది. రాజా కిలకిలా నవ్వాడు. ఫణి, రేపు రాజా పుట్టినరోజు, నిన్ను పిలవడానికి వచ్చాను. రేపు నీకోసం కారు పంపిస్తాను, అమ్మని తీసుకుని రా, వస్తావా అడిగింది. ఫణి పట్టలేనంత సంతోషంగా తల ఊపాడు. ఫణికి తల్లి తప్ప ఇంతవరకు అలా ఎవరూ దగ్గరికి తీసుకోవడం, అభిమానంగా ఆత్మీయంగా చూడడం తెలియదు. రాజా గాలిపటం పట్టుకుని దగ్గరికి వచ్చాడు. మమ్మీ, నువ్వు ఫణికి ఇంకో అమ్మ అయితే ఆంటీ నాకేమవుతారు? నీకు కూడా ఇంకో అమ్మ. రాజా వెంటనే అమర దగ్గరికి పరిగెత్తి చేయి పట్టుకున్నాడు. హలో ఇంకో అమ్మ అన్నాడు.
అమర గబాల్న రాజాని దగ్గరికి తీసుకుని రెండు బుగ్గలు ముద్దాడింది. అమర, రేపు సరిగ్గా సాయంత్రం 4 గంటలకు కారు పంపిస్తాను. నువ్వు ఫణిని తీసుకుని రా. నేను వెళ్ళనా? మళ్ళీ తీరుబడిగా వస్తాను. చాలా పనుంది అంది. కొంచెంసేపు ఉండు సుజా, నువ్వు వెళ్ళిపోతే నాకు కలలా ఉంటుంది అంది అమర వదలలేనట్టుగా చెయ్యి అందుకుంటూ. సుజాత నవ్వింది. కలలా ఉంటుందా అంది రెచ్చగొడుతున్నట్టుగా. అమర అవునన్నట్టు చూసింది. కల కాదని నేను గుర్తు చేసి వెళ్తానులే అంటూ మెడలో గొలుసు తీసి అమర మెడలో వేసింది. అమర చప్పున తీసేయబోతుంటే సుజాత వారించింది. వద్దు వద్దు, ఇదేమిటి అంది గాబరాగా అమర. ఇదేమన్నా మనకు కొత్త? చిన్నప్పుడు నీ మెడలో గొలుసు నేను ఎన్నిసార్లు లాక్కుని వేసుకోలేదు. ఉండని, రేపు తీసుకుంటానులే అంది. అమర గొలుసు తీసి బలవంతంగా సుజాత మెడలో వేసింది. నాకు కలగా ఉండదులే, నీ పెర్ఫ్యూమ్ ఉందే అది ఇల్లంతా ఆక్రమించుకుంది అంది నవ్వుతూ. నేను పరాయిదానిగా కనిపిస్తున్నానా అమరా? సుజాత నిష్ఠూరంగా అంది. లేదు లేదు, అలా అనకు, నాకేమిటో ఈరోజు మతిపోయినట్టుగా ఉందేమిటి అంది. మళ్ళీ వస్తావుగా, బోలెడన్ని కబుర్లు చెప్పుకుందాం. వస్తాను, రేపు తప్పకుండా రా. సుజాత వెళ్ళడానికి వెనక్కి తిరిగేసరికి అక్కడ గుమ్మం నిండా ఇరుగు పొరుగు మూగిపోయి ఉన్నారు. ఒక్క నిమిషం సుజాతకి నోటమాట రాలేదు. అమరకి ఏం చెప్పాలో తోచలేదు. దుర్గమ్మగారే చొరవ చేసి చెప్పేసింది. మా అమర చిన్ననాటి స్నేహితురాలు, చూడడానికి వచ్చింది. అక్కడే నిలబడ్డారేం? జానకమ్మ, శకుంతలమ్మ లోపలికి రండి అంది. వస్తాను అమర అంది సుజాత. రేపు సరిగ్గా 4 గంటలకి కారు ఇక్కడ ఉంటుంది అంది. చూస్తాను అంది అమర. చూడటమా, రాకపోతే చంపేస్తాను. ఇప్పటికే 3 ఏళ్ళు ఒక ఊళ్ళో ఉండి కలుసుకోలేదు మనం. నువ్వు రాకపోతే రాజాని ఆ కేకును తీసుకువచ్చి ఇక్కడే బర్త్డే చేస్తాను బెదిరింపుగా అంది. ఫణి, రాజా ఒకరి భుజం చుట్టూ ఒకరు చెయ్యి వేసుకున్నారు. మమ్మీ, ఫణి నాకు ఈ గాలిపటం ఇచ్చేశాడు అన్నాడు రాజా సంబరంగా చూపిస్తూ. మరి నువ్వు ఫణికి ఏమిచ్చావు అంది సుజాత. ఏమి ఇవ్వలేదు బిక్కమొహం వేశాడు రాజా. రేపు మన ఇంటికి వస్తారుగా, ఇద్దుగాని అంది దగ్గరికి తీసుకుంటూ. వస్తాను అత్తయ్య గారు సుజాత కేక పెట్టింది. అలాగేనమ్మా, వీలున్నప్పుడల్లా వస్తూ ఉండు. ఏదో పేదవాళ్ళం, నీ స్నేహితురాల్ని కాస్త కనిపెట్టి చూడమ్మా అంది. ఆవిడ అన్న ఈ మాటలు వినగానే అమరమొహం కెంపు రంగుకి తిరిగింది. రోషం, అభిమానం తెరలుగా వచ్చి అంతలోనే వెనక్కి మళ్ళాయి. అమర కారు వరకు వెళ్ళి సుజాతను సాగనంపింది. వీధిలో చుట్టుపక్కల ఇళ్లల్లో వారంతా బయటికి వచ్చేసి విచిత్రంగా చూస్తున్నారు. పిల్లలు అయితే కారు చుట్టూ దడి కట్టేశారు. ఆ గుంపు కూడిన జనాన్ని సుజాత ఇబ్బందిగా చూడటం అమర గమనిస్తూనే ఉంది. రాజా ఫణికి టాటా చెప్పాడు. అమర, రేపు తప్పకుండా రా సుజాత హెచ్చరించింది. అమర కాదనలేనట్టుగా తల ఊపింది. రాజా బాయ్ అన్నాడు ఫణి చెయ్యి ఊపుతూ. కారు కదిలింది. సుజాత చెయ్యి ఊపింది. అమర కూడా చెయ్యి ఊపింది. కారు జనం మధ్య నుంచి హుందాగా వెళ్ళిపోయింది. చుట్టుపక్కల ఆడవాళ్ళు ఒకసారి అమర చుట్టూ మూగేశారు. ఎవరు ఆ అమ్మాయి? ఆమె మీకు ఏమవుతుంది అమర? ఇంత గొప్ప స్నేహితురాలు ఉందని ఒక్కసారైనా చెప్పలేదమ్మా.
మీ ఇంట్లో కాఫీకి పాలు ఉన్నాయో లేదో అని మా పెద్దదాన్ని గ్లాసుడు పాలు పెరటి దోవగుండా ఇచ్చి రమ్మన్నానమ్మా. ఆవిడ కట్టుకున్న చీర ఎంత బాగుందో, 2000 ఉండవచ్చు కదూ? ఇలా అందరూ ప్రశ్నలతో అమరని చెవులు పీకేస్తున్నట్టు గబగబా వేశారు. అమర సాధ్యమైనంత నెమ్మదిగా నమ్రతగా వారికి జవాబు చెప్పి లోపలికి వస్తుంటే ఫణి వచ్చి గట్టిగా కావలించుకున్నాడు. ఆమె నడుం చుట్టూ చేతులు పెనవేసి పొట్టలో మొహం దాచేసుకున్నాడు. ఏమిట్రా అంది. ఫణి తలెత్తి నవ్వాడు. వాడి మొహం కలకల్లాడిపోతుంది. అంత సంతోషంగా ఉండగా అమర ఎప్పుడూ చూడలేదు. అమ్మా, ఆవిడ నీకు స్నేహితురాలా? అడిగాడు. తప్పు, ఆవిడ అని అనకూడదు. ఏమనను? సుజా ఆంటీ. అమ్మ, సుజా ఆంటీ మన ఇంటికి రావడం నాకు చాలా బాగుంది. అమర గమనించింది. ఫణికి అసలు నత్తి రానే లేదు. వాడు సంతోషంగా తనకిష్టమైన మనుషుల మధ్య ఉంటే నత్తి రాకపోవడం చాలాసార్లు గమనించింది. చాలా మంచి పిల్ల, అసలు గర్వం లేదు అంది దుర్గమ్మ. కానీ నువ్వు అలా అనటం మాత్రం బాగాలేదు అత్తయ్య, అమర విసురుగా అంది. నేనేమన్నానే? దుర్గమ్మ తెల్లబోతూ అంది. సుజాత వెళ్తుంటే పేదవాళ్ళం కాస్త కనిపెట్టి ఉండు అని ఎందుకన్నావు? నిలదీసినట్టుగా కోపంగా అడిగింది. ఏదో పెద్దదాన్ని నోటికి అలా వచ్చేసింది. పెద్దదాని కాబట్టి జాగ్రత్తగా మాట్లాడాలి అంది అమర. దుర్గమ్మ మొహం ముడుచుకుపోయింది. అమర లోపలికి వెళ్ళి సాంబార్ వేడి చేయసాగింది. కంచాలు పెడుతుంది. టైం 2:30 కావస్తుంది. ఈరోజు ముగ్గురు ఇంతవరకు భోజనమే చేయలేదు. పని చేస్తున్న అమర మధ్య మధ్యలో మరుపు వచ్చిన దానిలా, చేస్తున్న పనేమిటో గుర్తురాని దానిలా ఆగిపోయి అలాగే చూస్తుంది. ఏమిటి, నిన్న కారులో లిఫ్ట్ ఇస్తానన్న రాజా తండ్రి సుజాత భర్త? ఎంత నిక్కచ్చిగా జవాబు చెప్పింది తను. అయ్యో, ఆ మాట సుజాతకి చెప్పనే లేదు. అతను ఏమనుకున్నాడో ఏమో మనసులో నొచ్చుకోసాగింది. సుజాత వచ్చి వెళ్ళటం కలలా అనిపిస్తుంది. అమ్మ, అన్నం పెట్టవే, ఫణి వచ్చాడు. సుజాత ఒక కంచంలో పెట్టి అత్తగారికి ఇచ్చి వచ్చి రెండో ప్లేట్లో కొడుకు పెట్టింది. ఫణి వెనక నుంచి వచ్చి తల్లి మెడను కౌగలించుకున్నాడు. ఏమిట్రా కూర వడ్డిస్తూ అంది. అమ్మ, నాకు నాకు చాలా బాగుందే. ఏమిట్రా? రాజా వాళ్ళమ్మ ఇక్కడికి రావడం. రాజా వాళ్ళమ్మ కాదు, సుజా ఆంటీ. ఆవిడ నాకు నాకు ఇంకో అమ్మని చెప్పిందేమిటి? అంటే మేమిద్దరము చిన్నప్పుడు ఫ్రెండ్స్ కదా, మా పిల్లల చేత ఇద్దరం అలా పిలిపించుకోవాలని అనుకున్నాం. రాజాకి నువ్వు ఇంకో అమ్మవా? అవును. ఫణి ఆలోచించాడు. వచ్చి కంచం దగ్గర బాసింపట్టు వేసుకుని కూర్చుంటూ తల అడ్డంగా తిప్పుతూ ఏమీ వద్దులే అన్నాడు. ఏమిట్రా అంది. నువ్వు రాజాకి ఇంకో అమ్మవేం కాదు. నేను రాజా వాళ్ళ అమ్మని ఇంకో అమ్మ అని పిలవనులే, సుజా ఆంటీ అని పిలుస్తాను. ఫణి ముఖం చూసి అమర ఫక్కున నవ్వింది. ఫణి నెత్తి మీద సన్నగా మొట్టింది. ఫణి వేలు పెట్టి చూపించాడు. నువ్వు నాకు అమ్మవి, ఇంకెవరికీ కాదు, చూడు మరి అన్నాడు. అలాగేలే నవ్వుతూ అంది. ఓర్ని, అప్పుడే వీడికి ఈర్ష వచ్చేసింది. దుర్గమ్మ కంచం తెచ్చుకుని వంగలేక వంగి కూర్చుంటూ అంది.
అవును అమర కొడుకు వైపు ఆపేక్షగా చూస్తూ అంది. అమర, నీ స్నేహితురాలికి అంత డబ్బున్నా కాస్త కూడా గర్వం లేదే అంది. సుజాత చిన్నప్పటి నుంచి అంతే అత్తయ్య. డబ్బున్న పిల్ల అయినా హాస్టల్లో మా అందరితో కలిసిపోయి మమ్మల్ని బాగా చూసేది. మేము ఎవరైనా ఇబ్బంది పడుతుంటే డబ్బు ఇచ్చి బాగా ఆదుకునేది. చాలా మంచిది సుజాత. అలాగా అంది ఆవిడ. అని ముద్ద నోట్లో పెట్టుకుని నములుతుంటే, అమ్మా మరే మరే నానమ్మ సుజా ఆంటీ వచ్చేసరికి చెరిగిపోయిన తలని గోళ్ళతో గబగబా ఇలా ఇలా గీకేసుకుందే అంటూ చూపించాడు. పెద్దగా నవ్వేశాడు. సన్నాసి, చాలే అంది ఆవిడ. అమర నవ్వేసింది. దుర్గమ్మ కూడా నవ్వుతూ, ఏం చేయను, వచ్చిన వాళ్ళెవరో గొప్పవాళ్ళు. నా తల అట్టా ఉంటే వాళ్ళు ఏమనుకుంటారు? నా మనవడు నన్ను కొట్టాడని చెప్పుకుంటానా అంది. నా అరటి పండ్లు ఎందుకు మింగేశావు? ఫణి కోపంగా చూశాడు. నాకేం తెలుసురా అంది ఆవిడ. నేను అమ్మ కోసం తెచ్చాను అన్నాడు. పోన్లే నాన్న, నువ్వు మాట్లాడకుండా అన్నం తిను, దగ్గు వస్తుంది. అమర తల మీద చెయ్యి వేసి నిమురుతూ బుజ్జగింపుగా అంది. ఏదో ఆ సుజాతమ్మ దేవతల రాబట్టి మనం ఇట్లా నవ్వుకుంటూ అన్నం తింటున్నాం అంది దుర్గమ్మ. అవును అత్తయ్య, నేను కూడా అదే మాట అనుకుంటున్నాను అంది అమర ప్రసన్నంగా. వెన్నెల వెలుగులా వచ్చి ఒక్కసారి సంతోషం అంతా తమ ఇంట్లో కుమ్మరించి వెళ్ళింది సుజాత. అమరకి కూడా మనసు హాయిగా ఉంది. ముఖ్యంగా ఫణి ముఖంలో కళ చూస్తుంటే ఆ ఆనందం రెట్టింపు అవుతుంది.